ఎన్ని తలచినా, ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక, నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నీ నుండే నిత్య జీవము ప్రభువా. ఎన్ని తలచినా, ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
వేలాది దూడలను, వేలాది పొట్టేలను, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? వేలాది దూడలను, వేలాది పొట్టేలను, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివి సిలువలో. మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివి సిలువలో. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. వేలాది దూడలనా, వేలాది పొట్టేలను. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. ఆమెన్. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. Live వీక్షిస్తున్న వారందరికీ, నా సబ్స్క్రైబర్లందరికీ, నన్ను ఛానల్ పెట్టిన కాడి నుంచి నన్ను సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నా. వారిని, వారి కుటుంబ సభ్యులందరినీ యేసయ్య దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. హల్లెలూయా. అందరూ ప్రేయర్ చేయండి, యేసయ్యని నమ్ముకోండి, ప్రార్థన చేయండి, బైబిల్ చదవండి, మారు మనసు పొందండి. అందరూ బైబిల్ చదవండి. చదవడం రాకపోతే నేర్చుకుని చదవండి. ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకోవడం రాకపోతే నేర్చుకుని ప్రార్థన చేయండి. మోకాళ్ళ ప్రార్థన చేయండి. యేసు పరిచర్య చేయండి. బైబిల్ చదవండి.
ప్రభు పేరిట అందరికీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తున్నా. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా, అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది దూడలనా, వేలాది పొటేలనా, వేలాది దూడలనా, వేలాది పొటేలనా.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులన్నీ విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? వేలాది నదులన్నీ విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? వేలాది దూడలనా, వేలాది పొటేలనా, మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివి సిలువలో. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. వేలాది దూడలనా, వేలాది పొటేలనా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యూదా గోత్రపు సింహం యేసయ్యకి వందనం. యేసయ్యకి స్తుతి స్తోత్రాలు తెలియజేస్తున్నా. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. Live వీక్షిస్తున్న వారందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నా. రాత్రి 11 గంటలకి లైవ్ ఉంటుంది. అందరూ వచ్చి లైవ్ వీక్షించండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దేవునికి మిక్కిలి మిక్కిలి ప్రియమైన యేసుక్రీస్తు సువార్త పరిచర్య చేస్తున్నాను. రాత్రి 11 గంటలకి లైవ్ ఉంటుంది. అందరూ రావాల్సిందిగా కోరుచున్నా. ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఫుల్ వీడియో చూడండి, ఫుల్ లైవ్ వీడియో చూడండి. వాచ్ అవర్స్ కోసం సపోర్ట్ చేయండి. నా ప్రతి వీడియో ఫుల్ వీడియోస్ ఒక్కసారి చూడండి. మరి కొద్ది రోజుల్లో వాచ్ అవర్స్ కంప్లీట్ అవబోతున్నాయి. ఫుల్ వీడియోస్ చూడండి. లైవ్ అయినా వీడియోస్ అయినా ఫుల్ వీడియోస్ చూడండి.
లైవ్ ఇంతటితో ముగిస్తున్నా. రాత్రి 11 గంటలకి లైవ్ ఉంటుంది. అందరూ లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి. నా వీడియోస్, ఫుల్ వీడియోస్ చూడండి. లైవ్ కూడా ఫుల్ లైవ్ వాచ్ చేయండి. ఛానల్ మౌంటైజేషన్ దగ్గరలో ఉంది. వాచ్ అవర్స్ కావాలి. వాచ్ అవర్స్, సబ్స్క్రైబర్స్ అయితే ఫుల్గా ఉన్నారు ఏసై అనుగ్రహం వల్ల. అందరికీ వందనాలు. లైవ్ ఇంతటితో సమాప్తం. తిరిగి రాత్రి 11 గంటలకి ఖచ్చితంగా లైవ్ ఉంటుంది. Thank you అందరికీ. ప్రభు పేరిట వందనాలు లైవ్కి వచ్చినందుకు. రాత్రి 11 గంటలకి లైవ్ ఉంటుంది. అందరూ రండి. అందరూ ఆహ్వానితులే. ఏసై పేరిట వందనాలు తెలియజేస్తూ.